Audio Jungle.
మా తుంగతుర్తి అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున, కళాకారులైన మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు. శుభాకాంక్షలు ఎందుకని మీరు అడగొచ్చు. ఒకటి, ఈరోజే దశాబ్దాల పాటు నల్లగొండ జిల్లాను, పాత నల్లగొండ జిల్లాను, ప్రస్తుత సూర్యాపేట జిల్లాను ఒక మహమ్మారిలా పీడించి 2 లక్షల మందిని ఫ్లోరోసిస్ వ్యాధితో నడుములు వంగిపోయే విధంగా చేసి, వారి బొక్కల్లో మూలుగా కూడా లేకుండా చేసి, ఆఖరికి వాళ్లను శాశ్వతంగా జీవోత్సవాలుగా మార్చిన ఫ్లోరోసిస్ అనే మహమ్మారిని తరిమి కొట్టడానికి ఈరోజే మనం మిషన్ భగీరథ ద్వారా మంచినీటిని ఇంటింటికి అందించే కార్యక్రమానికి మన నియోజకవర్గంలోని 175 జనావాసాల్లో ప్రారంభోత్సవం చేసుకున్నందుకు మీ అందరికి శుభాకాంక్షలు. రెండవది, మీ శాసనసభ్యుడు, యువ నాయకుడు తమ్ముడు గ్యాదర్ కిషోర్ గారు పొద్దున్నే ఈరోజు నేను పేపర్లలో చూసిన, ఒక్క నిమిషం, జర్ర జర్ర. ఇప్పుడు మీ తమ్ముడు ఎమ్మెల్యే అయినాకనే లగ్గం చేసుకున్నాడు, అంతే కదా? ఎమ్మెల్యే అయినాకనే లగ్గం చేసుకున్నాడు. ఈరోజు మళ్ళొక ఘనత సాధించినాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఎవరు పిహెచ్డి కంప్లీట్ చేసి డాక్టరేట్ పట్టాను పొందలేదు. ఈరోజు మొట్టమొదటిసారిగా డాక్టర్ కిషోర్గా, డాక్టర్ గ్యాదరి కిషోర్గా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి జర్నలిజంలో ఫిలాసఫీ, డాక్టరేట్ ఇన్ ఫిలాసఫీ కూడా సాధించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి, వారితో పాటు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇక డాక్టర్ అయింది కదా అని చెప్పి రేపటి నుంచి జ్వరం వచ్చినా దగ్గొచ్చినా పోయారు. ఆ డాక్టర్ కాదు ఇది, ఆ డాక్టర్ ఆయనే. ఆ డాక్టర్ అక్కడ ఉన్నాడు, నర్సయ్య గౌడ్ సాబ్. ఈ డాక్టర్ ఏమో పిహెచ్డి డాక్టర్. అంటే మీకేమైనా జర్నలిజానికి సంబంధించిన సమస్యలు ఉంటే మా మీడియా అన్నలకు ఏమైనా సహకరించేందుకు పనికొస్తాడు తప్ప మందులు ఇస్తేందుకు మాత్రం కాదు. కానీ వేరే మందులు ఇస్తాడు. వేరే మందులు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే మందులు కాదు, గవ అనుకునేరు ఆయన. గా మందులు కాదు, టానిక్ లాంటి మంచినీళ్ళు, ఫ్లోరోసిస్ను పూర్తిగా దూరం చేసేందుకు బ్రహ్మాండమైన టానిక్ లాంటి మంచినీళ్ళు, శాశ్వతంగా మీరు ఎదురు చూస్తున్న రుద్రమదేవి చెరువు కానీ, రుద్రమదేవి రిజర్వాయర్ కానీ, అదే రకంగా మనకు ఇక్కడనే దగ్గరలోనే ఉండే వెంపల్లి కదా, వెంపటి చెరువు రిజర్వాయర్ను, ఈ రెండింటిని కూడా తప్పకుండా గ్యాదరి కిషోర్ గారి నాయకత్వంలో తుంగతుర్తిలో పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన మొదటి నుంచి ఈరోజు కాదు, గులాబీ జెండా ఎత్తి 2001లో ఆనాడు సమైక్యాంధ్రప్రదేశ్లో మొత్తానికి ఆనాడున్న పాలకులకు సింహ స్వప్నంగా మారిన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.